ఇలా వెంకట్రామరెడ్డి గారు ఆయన డబ్బు సంపాదించడం కోసం రాలే, ఆయన దేవుడు అన్నీ ఇచ్చిండు. ఆయన మన siddipet జిల్లాను దేశములోనే అగ్రగామిగా అభివృద్ధి చెందిన జిల్లాగా నిలబెట్టిన ఘనత kcrది, ఆ అవి అమలు చేసిన వెంకట్రామరెడ్డి గారు అని చెప్పి మనం చెప్పుకోక తప్పదు. ఆయన డబ్బు సంపాదించడం కాదు, తనకిచ్చిన ప్ర-, దేవుడిచ్చిన ఆస్తిని ప్రజలకు పంచడం కోసం ఇవాళ వెంకట్రామరెడ్డి గారు మన దగ్గరికి వచ్చారు. అందువల్ల మీరందరూ కూడా ఎంత మంచి మాట చెప్పిండు. మా కార్యకర్తల పిల్లల మా కార్యకర్తల పిల్లల ఫీజులు కట్టలేక ఇబ్బంది పడితే వంద కోట్ల రూపాయల విద్యా నిధి పెట్టి మా కార్యకర్తల పిల్లల్ని చదివిస్తా అని ఇలా ఒక గొప్ప మాట మనకు వెంకట్రామరెడ్డి గారు చెప్పినాడు. చెప్పడమే కాదు, ఏడాది ఏడాదికి ఎంతమందిని చదివిపించిందో, ఎవరికి సహాయం చేసిందో నేను ఆన్లైన్లో వెబ్సైట్లోనే పెడతా అని చెప్పి ఇవాళ స్పష్టమైన హామీని మనకిచ్చారు. పేదల కోసం ఇలాంటి ఫంక్షన్ హాళ్ళు తొమ్మిది నెలల్లో కట్టి కార్యకర్తలు పేదల కుటుంబాల పెళ్లిళ్లకు ఉచితంగా అందిస్తా అని చెప్పి కూడా ఇవాళ వారు ముందుకు రావడం జరిగింది. ఎంపీగా ఒక విద్యావంతుడు, కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. రేపు ఢిల్లీలో పార్లమెంట్లో తన గలం విప్పి మన dubbakకు, మన medakకు బ్రహ్మాండంగా నిధులు తేగలుగుతాడు.